ఇక ప్రజల మనిషిగా పేరున్న ప్రముఖ రాజకీయ నాయకుడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన మాజీ ఎమ్మెల్యే Gummadi Narasaiah జీవితం ఆధారంగా ఆయన పేరుతోనే ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం టేకులగూడెలో Gummadi Narasaiah నివాసంలో ఆయన్ని చిత్ర బృందం వారు కలిశారు. అయితే ఈ సినిమాలో నటించే అవకాశం రావడం తన అదృష్టంగా భావిస్తున్నారని కన్నడ స్టార్ Shivaraj kumar తెలిపారు. Gummadi Narasaiah ను కలిసేందుకు స్వయంగా నటుడు Shivaraj kumar రావడంతో మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. తన భర్త ఈ సినిమా పట్ల ఎంతో ఆసక్తి చూపించారని Shivaraj kumar భార్య గీత తెలిపారు.
నా పేరు పరమేశ్వర్ హివ్రాలే, Gummadi Narasaiah గారి మూవీ డైరెక్టర్. నేను మీకు తెలుసు, కర్ణాటక కన్నడ సూపర్ స్టార్ Shivaraj kumar గారు ఇక్కడికి రావడానికి బలమైన కారణం ఒకటి ఉంది. ఈ ఈవెంట్ ని ప్రజల మనిషి మీ అందరినీ చెప్ ప్రత్యేకంగా Gummadi Narasaiah గారి గురించి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. I mean ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదనుకుంటున్నాను, ఎందుకంటే మీ అందరికీ ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి. మీకు కర్ణాటక చక్రవర్తి Shivaraj kumar గారి గురించి చెప్పాలి. ఎందుకు మీ మీ అందరికీ ఆల్రెడీ సుపరిచితుడే, కానీ ఎందుకు చెప్పాలంటే ఒక విషయం గురించి చెప్పాలి. ఈ రోజు ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జీవిత కథను తీసుకోవడానికి నేను ఎంత తోడ్ప అంటే నేను ఎంత I mean తాపత్రయపడ్డానో, కష్టపడ్డానో, వాటిని సరైన కథానాయకుడు లేకపోతే కనుక ఆ కథని ముందుకు తీసుకెళ్లే తరుణంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కోట్ల మంది అభిమానుల హీరో ఈ రోజు Gummadi Narasaiah గారి యొక్క జీవిత చరిత్ర చూసి, ఆయన బతికే విధానం చూసి, ఆయన కాంట్రిబ్యూషన్ గా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో సూపర్ స్టార్ గారు అది ఒప్పుకున్నారు. ఆయనని మనందరం కూడా పాద నమస్కారాలు చేయాల్సిందే. ఎందుకంటే అలా అలా చేయడము అది అందరికీ సాధ్యం కాదు. బలమైన గుండె కావాలి. ఆ గుండె ధైర్యం ఉన్న వ్యక్తే మా దేవుడు Shivaraj kumar సార్. నాకు ఇక్కడ తెలుసు, రాజకీయ పరంగా నాకు దేవుడు Gummadi Narasaiah గారు అయితే, వ్యక్తి పరంగా దేవుడు పరంగా నాకు ఇంకెవరున్నారంటే Shivaraj kumar గారు. నాకు ఇంకా ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు కూడా. సో ఆయన నీతి నిజాయితీ కలిగిన నాయకుడి యొక్క కథను తీసుకోవడానికి ఆయన కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా మొదటి నుంచి రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీ కూడా ప్రజల కోసం చాలా స్ట్రాంగ్ గా నిలబడుతుంది. ఇదే తరుణంలో దీని గురించి కూడా ఆయన నిలబడతారు. ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఈ ఈవెంట్ యాక్చువల్లీ మేము హైదరాబాద్ లో ప్లాన్ చేసాము. హైదరాబాద్ లో ప్లాన్ చేసి ఈ ఈవెంట్ అక్కడ కార్యక్రమాన్ని మొదలు పెడదాం అనుకున్నాము. ఇది హీరో గారి నిర్ణయం. దేవుడి దగ్గరికే మనం వెళ్ళాలి తప్ప దేవుని
Gummadi Narasaiah గారు బయోపిక్ చేసేదానికి నాకు భాగ్యం ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి బయో బయోపిక్ చేయడానికి అదృష్టం ఉన్నది. నాకు అదృష్టం వచ్చింది పరమేశ్వర కదా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ టూ పాయింట్ ఉంది. వెరీ రేర్ వ్యక్తి వ్యక్తి నా ఫ్యామిలీ గురించి వదిలేసి ప్రజల కోసం వస్తున్నారు. అందుకే మా నాన్న కూడా నాన్న కూడా రాజ్ కుమార్ గారు, నా నాన్న కూడా More than my family, he live for the people. అంటే ప్రొడ్యూసర్స్, యాక్టర్స్, సినిమా ఇండస్ట్రీకి వస్తారు బతికేవారు. He never live for the family. Family ఉంటే కూడా, even he was with the family, used live for others. ఎలాగ Gummadi Narasaiah గారు ఉంటారు, అలాగే నేను when ever Paramesh గారు చెప్పారు, నాకు నా నాన్న నెనపు నెనపులు వస్తారు. వాడి పాలిటిక్స్, ఇక్కడ ఫిలిం వాళ్ళు, అంతే. But whenever I think, I feel I